వచ్చిన వాడు చూడాలా వద్దా?
చూడండి, మా చెల్లెలన్నీ ఇక మూడు వందల యాభై కడతారుగా, మళ్ళీ ప్రత్యేకంగా రెండు వేలు మూడు వేలు వాడికి దోచిపెట్టి మళ్ళీ ఎందుకు సర్వస్వం దోచిపెట్టుకోవటం? అందుకని చెల్లెల్లో చూడండి. ఆ
మీ మద్దతు ఎవరికి చివరిసారిగా మీ మద్దతు ఎవరికి ఇస్తారు?
నేను మనకి మనకు న్యాయం, నా యూత్కు న్యాయం చేసిన దాకా, ఈ తరం వాళ్ళకన్నా న్యాయం చేసిన దాకా నేను రవి బొమ్మకే ఎత్తా, రవి ఐబొమ్మ రవికే ఎత్తా నేను. ఎందుకంటే చాలా వరకు కాపాడిండుగా. అందుకని ఇప్పుడు మన అకౌంట్లలో ఉండేది లేదు, ఊడేది లేదు. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఉండవు, అసలు ఒక్కొక్కటికి ఇరవై ఏళ్ళు కూడా ఉండవు అకౌంట్లలో, ఊడేది ఏమి ఉండదు. వాళ్ళ అకౌంట్లలో ఎక్కువ ఉంటాయి, వాళ్ళ డేటాలలోనే ఎక్కువ ఉంటాయి, పోయేది వాళ్ళే.
ఇప్పుడు ఐబొమ్మ రవి సేవల్ని ఎట్లా వాడుకోవచ్చు అంటారు?
ఎవరిని మనకైతే కొద్దిగా మంచిగా జరిగింది నేను చెప్పాలంటే.
ఆయన సేవల్ని
ఎందుకంటే కొంతమంది చాలా మంది యూత్ నష్టపోకుండా ఉండరు అనమాట దీనివల్ల. అందుకని దీనివల్ల కళ్ళు తెరుచుకొని యూత్ ఏ ప్రమోషన్లకు బాగాకండి, ఏ కొత్త సినిమా వచ్చినా కూడా ఇంకా బాగాకండి. సెల్లులు ఉన్నాయిగా, సెల్లులు రీఛార్జ్లు ఎంత పెరిగినాయి, మీకు బుద్ధి లేదా? చదువుకుంటారు, నాకంటే చదువు లేదు కానీ ఆ చెప్పండి, సెల్లులు రీఛార్జ్ ఎన్నాళ్ళు ఎంత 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 రేట్లు ఉన్నాయా? మూడు వందల యాభై మూడు వందల యాభై. సెల్లు లేనిది జీవనం గడవట్లేదు ఎవరికైనా కానీ. ఇప్పుడు చదువు లేని నాకు కూడా సెల్లు కావాలి. ఇప్పుడు ఒక కొడుకు సంపాదించేవాడు ఉంటాడు, వాడి ఇంట్లో ఎలా తీయాలన్నా, నాలుగు సెల్లులకి రీఛార్జీలు చేపియాలన్నా, వాడి జీవితం రీఛార్జీలకే సరిపోతుందిగా. దాని గురించి ఎవరన్నా అడుగుతున్నారా? అడగరుగా. మరి మన పైసల గురించి మనమే అడుక్కోపోతే ఇంక మనకు వచ్చి ఎవడు బాగు చేసేది? అందుకని దయచేసి మూడు వందల యాభై పెట్టి ప్రతి వాళ్ళు రీఛార్జ్ చేయించుకుంటారు. అందుకని దాన్ని ఉపయోగించుకొని చూడండి. వాళ్ళు పోయి సినిమాలు చూడకాకండి, ప్రమోషన్లు చేయకాకండి, నా హీరో గొప్ప నా హీరో గొప్ప అని ఎవడైనా సొక్కాలు చింపుకోకాకండి. ఆ మీ గురించి ఆలోచించినప్పుడు
ఓటీటీలో వచ్చిన వాడు చూడాలా వద్దా?
చూడండి, మా చెల్లెలన్నీ ఇక మూడు వందల యాభై కడతారుగా, మళ్ళీ ప్రత్యేకంగా రెండు వేలు మూడు వేలు వాడికి దోచిపెట్టి మళ్ళీ ఎందుకు సర్వస్వం దోచిపెట్టుకోవటం? అందుకని చెల్లెల్లో చూడండి. ఆ
మీ మద్దతు ఎవరికి చివరిసారిగా మీ మద్దతు ఎవరికి ఇస్తారు?
నేను మనకి మనకు న్యాయం, నా యూత్కు న్యాయం చేసిన దాకా, ఈ తరం వాళ్ళకన్నా న్యాయం చేసిన దాకా నేను రవి బొమ్మకే ఎత్తా, రవి ఐబొమ్మ రవికే ఎత్తా నేను. ఎందుకంటే చాలా వరకు కాపాడిండుగా. అందుకని ఇప్పుడు మన అకౌంట్లలో ఉండేది లేదు, ఊడేది లేదు. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఉండవు, అసలు ఒక్కొక్కటికి ఇరవై ఏళ్ళు కూడా ఉండవు అకౌంట్లలో, ఊడేది ఏమి ఉండదు. వాళ్ళ అకౌంట్లలో ఎక్కువ ఉంటాయి, వాళ్ళ డేటాలలోనే ఎక్కువ ఉంటాయి, పోయేది వాళ్ళే.